ఓ నమస్తే సమన.
వస్తానా?
ఓ ఏందన్ను ఇప్పుడు టైం పొద్దున 7 కూడా అవుతలేదు, ఎటు పోతాను?
సినిమా పోతానే, చిరంజీవి సినిమా ఉంటుంది.
ఓ మీ చిరంజీవి సినిమా రిలీజ్ కదా ఇయ్యాల?
<laughs>
అబ్బా ఎన్నో షో అనేది నువ్వు పోయేది?
127 షో ఇది.
అబ్బా చిరంజీవి అంటే
అయ్యో నా ప్రాణం అన్నా, చిరంజీవి అంటే నా ప్రాణం.
అమ్మా.
అమ్మా అంటే అయిపోయిందా?
ఇప్పుడు
చూస్తే ఇట్లా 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 రావాలి చూస్తే.
అమ్మా మరి పొద్దున 8 కూడా అవుతలే అన్న.
ఇది స్పెషల్ మార్నింగ్ అన్న సినిమా, స్పెషల్ మార్నింగ్ సినిమా పోతా నేను. మొత్తం 4 షోలు వస్తాయి, మొత్తం అన్ని చూస్తాను, అన్ని ఉంటాయి పోయి.
Morning show, special morning show, matinee, first show, morning show, special morning show, matinee, first show.
అన్నీ అక్కనే ఉంటాయి, మొత్తం అన్నీ ఉంటాయి. నేను
వీళ్ళందరిని తీసుకోపోతానా సినిమా కాలను కూడా?
వాళ్ళ అత్త తీసుకుపోతా, తీసుకుపోకడే తీసుకుపోకడే.
తుంబీ జారే పిక్చర్కు. చిరంజీవి సినిమా
అయ్యో చిరంజీవి అంటే ఏందనుకుంటున్నావు అన్న, కొద్దిగా చూస్తే ఎలా రావాలి మనిషికి, నా ఎనర్జీ రావాలి. ఇప్పుడు రోగాలు దిక్కపోతే తిన్నావా సినిమా అంటేనే తీసుకుపోతా వాళ్ళను.
వీళ్ళని తీసుకోపోతానా సినిమాకు?
వాళ్ళు తీసుకుపోతా, మొత్తం సినిమా కత్తావా తీసుకుపోతాను నేను.
నాకు కూడా చూపెడతావా?
చూపెడతాను నీకు నేను.
అబ్బో నేనెందుకు వస్తానే బాబు సినిమాకు?
మీరు ఎక్కడ మీరు 100 మంది రాండి,
అలా మీ చిరంజీవి ఫ్యాన్స్ లొల్లి పేపర్లు చింపి ఇసిరెత్తారు, అల్లరి అల్లరి, నువ్వు డ్యాన్సులు ఎత్తావు, అది అర్థమే కాదు. నాకు తలకాయ నొప్పిలేస్తుంది. నువ్వు వచ్చినాక స్టోరీ చెప్పుదు కానీ పో ఇక పో.
అది అర్థం కాదా మీకు? చూస్తే వెళ్తుంది ముచ్చట ఏంటి అని విన్నావా?
ఏ సమ్మన్న వచ్చినాక చెప్పురా. అదే
చిరంజీవి అంటే నా ప్రాణం విన్నావా? నా ప్రాణం నా జ్ఞానం విన్నావా? చిరంజీవి అంటే నా అదొక పవర్ అట్లుంటుంది.
పవర్.
పోదాంపా చిరంజీవి సినిమా చూడు.
రాండి దా పోదారు.
నీ అబ్బా రానే వస్తాండ్రు, నిన్న సినిమా పోయినట్టున్నాడు చిరంజీవి పేరు. అన్న నమస్తే అన్న, నమస్తే నమస్తే.
ఆగే అట్లా నమస్తే అట్లాగే. అరే ఆగరా, ముచ్చట చెప్తే ఇంట్లో అసలు ఇంట్లో ఏందో ముచ్చట చెప్తా అంటే
నిన్న చిరంజీవి సినిమా చూసినా అన్న?
చూసిందన్నా మొత్తం అలా అంతా మొత్తం రాత్రి అంతా.
మొత్తం అలానే ఉన్నావు ఇక రాత్రంతా.
నేను రమ్మ టాపోతే సినిమాకు ఎంత మస్తు సినిమా ఉంటావు. అరే అంగం అంగంటే ఫుల్ అంగం, కరెంటు వచ్చినట్టు సినిమా అంత బాగున్నది.
కరెంట్ వాకింది కదా చిరంజీవి సినిమాల, కరెంట్ బిల్లు కట్టేటప్పుడు తెలుస్తుందే నీకు.
ఏంటి కరెంట్ బిల్లా? మా ఇంట్లో కరెంట్ పిరే కదా, కరెంటు ఫిరి కరెంట్ మాకు, ఫిరి కరెంట్ మాకు. నువ్వు రమ్మంటే రాకపోతే ఏమి స్టోరీ, ఏం ఫైటింగ్ అది, అబ్బా అది చూస్తే నీకు రావాలి ఎనర్జీ.
ఏం చిరంజీవి సినిమా ఏమో, ఏం అల్లరి అల్లరి అల్ల అల్లరి అల్లరినే కాదాలు చింపి పడేసుడనే, నీ ఫ్యాన్స్ లొల్లి లొల్లేనే. నీకేమన్నా అర్థమైందా సినిమా అసలు?
సీరనా సినిమా మాట సినిమా రాకపోతే 50 మందికి 50 మంది చూసిన సినిమా నేను మా చిరంజీవి సినిమాకు. నువ్వు రమ్మ రాకపోతే ఇంకా 100 మంది చూసిన అవసరం నేను. నువ్వు కూర్చుంటావా నాకంతే, నీకు నీ స్టోరీ చెప్తా నేను. కూర్చో నేను చెప్తాను, నేను చెప్పేది విను అంతే. నువ్వు విన్నదే కావాలా స్టోరీ,
అబ్బా నీ దండం పెడతా
నేను చెప్తా వినాలే.
అన్న, నీ దండం పెడతా. కానీ నువ్వు నిన్న సినిమా అయితే చూసినావు, నాకు ఎరికే రాత్రంతా అన్నం ఉన్నావు, మొత్తం ఇవాళ కూడా సినిమా పోతావు. కానీ ఒక పని చేయవా అన్న ప్లీజ్, ఏమనుకో.
చెప్పన్నా?
నువ్వు నిన్న చూసిన సినిమాలా ఇక నాకు తెలిసి అయితే నీకు స్టోరీ అయితే అర్థం కాలేదన్న. ఎందుకంటే ఆ లొల్లి లొల్లు ఉన్నాయి కదా, మీ చిరంజీవి స్టోరీ చెప్పన్నా, ఒక మంచి డైలాగ్ చెప్పు విత్ యాక్షన్, లేకపోతే డ్యాన్స్ అన్న చెయ్యి, ఓకేనా?
చెప్పు, చెప్తా, ఒక డైలాగ్ చెప్తా.
అన్న మొన్న ఇదే టైంకు రీల్స్ ఇస్తా అన్నాము, మీ వాడు కెమెరామెన్ వస్తా అన్నాడు, కథం గాయపోయినావు. ఇప్పుడేమో యాక్షన్ చేసేదాకా ఇడిచిపెట్టట్లేగా నన్ను.
నేను చెప్తాను వినాలి అంతే, నేను స్టోరీ చెప్తా విను.
సరే మరి మంచిది ఒక డైలాగు తొందరగా కంప్లీట్ అయ్యి అన్న.
చెప్తా.
ఇప్పుడు ఏ సినిమాలోకి వెళ్ళి కొడతావు డైలాగ్ యాక్షన్ విత్
ఇంద్ర సినిమా.
ఖతం.
Indra cinema music?
Music ఉంటుంది అలా వేసుకో.
ఓయన్నా
వీరశంకర్ రెడ్డి ముఖ్య అని పీకెత్తే నీ పీక కోస్తా,
ఏంటిది
ముఖ్య అని పీకెత్తే నీ పీక కోస్తా,
వినబడతలేదు, వినబడతలేదు.
టాటా.
కస కస పొడతా మళ్ళీ నిన్ను.
ఏ మంచిగా చేస్తావు యాక్షన్, నువ్వు మంచిగా చేయి.
ఏ ఇంతగా మంచిది రానా? వీరశంకర్ రెడ్డి ముఖ్య కానీ పీకెత్తే నీ పీక కోస్తా.
వినబడతలేదు.
నీతో తలకాయ నాకు పోయినావా? నాకు బాగా తలకాయ నాకు.
ఎవ నన్ను చావగొడతాడు కాదు ఈ సినిమా పిచ్చోడు, ఈ చిరంజీవి పిచ్చోడు.
ఏందే కదా తలకాయ నొప్పి చెప్తా ఇంట్లో నువ్వు డైలాగ్ చెప్తా అంటే.
ఏ మస్తు కొట్టినావన్నా డైలాగు, ఇక మస్తు కొట్టినావు, యాక్షన్ సూపర్ చేసినావు.
అరే
ఇక సపరేట్గా ఒక ఈ నిన్నటి సినిమా అయితే వద్దు, పాత సినిమా ఏదైనా ఒకటి డైలాగ్ డ్యాన్స్ చెయ్యి కొంచెం వెయ్యి అన్న, వెళ్ళిపోతా నాకు పని పడ్డది.
చేస్తా చేస్తా అన్న, చేస్తా ఇప్పుడు చేస్తా.
ఏ సినిమాలు చేస్తావన్నా?
మన దొంగ సినిమా చిరంజీవిది గోలీ మాల్ గోలీ మాల్ పాట చేస్తా.
ఏం పాట?
ఏమైంది? ఈ ఫోన్ పాడే మళ్ళీ పోతుంది కదా, ఫోన్ దిక్కాల ఫోను. హలో, మీకే పల్లె మీకు ఇవ్వలే ఫోన్ చేసిన నువ్వుకే ఊకే పోతారు నాకు. హలో, ఇవ్వలే ఫోన్ చేసిన నువ్వుకే, అరే మీకు చిరంజీవి సినిమా పోతూ ఫోన్ చేస్తాను నువ్వుకే.
నిన్న ఊకే చేసిరా ఫోన్లు?
అగో నిన్న చేసి మళ్ళీ పోతారు ఫోను.
ఎవరాలు
అరే మా ఊళ్ళోనే నిన్న ఎప్పుడు కూరదే మరి నేను కూర చెప్తా అయిపోతాను. మళ్ళీ పాడు నువ్వు ఇక్కడ ఉండి మళ్ళీ ఇంటికి పోతాను.
కూరగాయలు ఇచ్చేస్తావా? సరే పో.
నా మళ్ళీ పోపోయి లొల్లి పంచాయతీ ఇంటికా పంచాయతీ.
అబ్బని అమ్మ తలకాయ నొప్పి తగ్గిందిరా బాబు.
ఖతం.
వాళ్ళలోకి దండం పెట్టాలి. కూరగాయలు తీసుకపోయి ఇచ్చి ఇంటికానే ఉండు, మళ్ళీ ఇటు రాకు. ఈ తలకాయ నొప్పునే నీతోని.
Bye bye, tata, good bye.
అటే ఉండు నాయన, నీ దండం పెడతా. ఇంకోసారి దొరకదురా నాయన. ఈ పాటలేందో ఈ యాక్టింగ్ ఏందో.
ఈయన ఉండే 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 నీ కూర ఇంటికా ఇచ్చా అట్లా ఉండు ఉండు. మామ స్టోరీ ఆమా చిరంజీవిది ఉండు ఉండు జిల్లా ఉండు ఉండు.